తందానే తానే నానే తందానానే తానే నానే తందానే తానే నానే నానే. హలో, హాయ్, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రావణి. ఇక్కడైతే శనగపప్పు గోంగూర రెడీ అయిపోయింది. ఓకే, ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట పప్పు. ఒక్కసారి ఈ రకంగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి పప్పుని. ఈరోజు నేను మీతోన, ఒకవేళ మీకు పప్పులు పప్పులు ఉండాలనుకుంటే కొంచెం శనగపప్పుని స్టవ్ ఒక విజిల్ తక్కువ బంద్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇది మనము చేసేసుకుందాం. హలో, హాయ్, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు శనగపప్పు గోంగూర చూపిస్తున్నాను అనమాట. అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తలేను, డైరెక్ట్ చూపిస్తున్నా. ఈరోజు అయితే టైం లేదు కాబట్టి. ఓకే, ఇప్పుడైతే కుక్కర్లో వాటర్ పోసుకున్నా నేను. ఓకే, ఇప్పుడైతే నేను ఇది గోంగూర తెల్లది తీసుకున్నాను అనమాట. చూడండి, దీన్ని ఇప్పుడు మనము కాడలతో తీసేసుకుందాము. అంతలోపు మనము పప్పుని ఉడికించుకుందాం. ఓకే, ఇప్పుడు నేను శనగపప్పు వేసుకొని ఉడికించుకుంటున్నా. కుక్కర్ పెట్టుకొని మనం ఎక్కువ మెత్తగా ఉడికించకుండా దీన్ని ఫస్ట్ అయితే ఉడికించుకుందాం. ఓకే, ఇప్పుడు నేను కలర్ కోసం అయితే పసుపుని వేసుకుంటా కొంచెము. మూత పెట్టుకొని ఇది ఉడికించుకునే లోపు మనం గోంగూరని తయారు చేసుకుందాం. ఓకే, పప్పు అయితే ఉడికిపోయింది. ఇట్లా కొంచెం పలుకు ఉంటే చాలు. ఇప్పుడు మనము స్టార్ట్ చేద్దాం. ఈ పప్పును పక్కకు తీసుకుందాం ఫస్ట్. ఇందులోనే ఇదే కుక్కర్లో మనము గోంగూర, పచ్చిమిర్చి ఉడికించుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను ఆ పప్పు పక్కకు తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో మనం ఒక రెండు టమాటాలు, ఒక్క రెక్క చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు, పసుపు వేసుకుందాము. ఇంకా వాటర్ పోసుకోవాలి. గోంగూరని కడిగేసుకొని ఇందులో వేసుకుందాము. ఓకే, ఇప్పుడైతే ఇందులో నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నా, కొన్ని పల్లీలు వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి గోంగూరను వాష్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ గోంగూరని ఇందులో వేసేసుకుందాము. నేను కొంచెం శనగపప్పు అడుగుల అంత తీయకుండా కొద్దిగా పెట్టుకున్నా, మీరు కూడా పెట్టుకోండి. ఎందుకంటే అది మనం కొంచెం పొడి పప్పులాగా కలుపుకోవాలి. ఇందులో అడుగులో ఇంకా కొంచెం శనగపప్పు పెట్టుకున్నాం. ఇది మొత్తాన్ని వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో ఇంకా కొన్ని వాటర్ పోసుకొని మనము ఉడికించుకుందాము దీన్ని.
ఓకే, ఇప్పుడు దీనిలో రాళ్ళ ఉప్పు వేసుకొని రుబ్బుకుందాం ఫస్ట్. చూసుకొని ఫస్ట్ అయితే ఇది బాగా రుబ్బుకుందాం. కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి. ఓకే, ఇది చూడండి ఒకసారి నేను బాగా రుబ్బుకున్నా. ఇంకోటి మనం పప్పులోనే వేసుకొని రుబ్బుకుంటే మళ్ళీ అన్నీ ఇది రుద్దడానికి రాదనమాట. అంత కాడలు కాడలు వచ్చేస్తుంది మొత్తం ఆకు. అందుకే సపరేట్ ఇట్లా రుద్దుకోవాలన్నమాట. ఇప్పుడు మన పప్పుని ఇందులో వేసేసుకుందాం. ఇంకా పొడిగా కావాలనుకుంటే మనకు కొంచెం రొట్టెలకు దానికి కావాలనుకుంటే ఇంకా శనగపప్పు ఇంకొద్దిగా పలుకు మీద చేసుకోవాలి. మాకైతే ఇట్లా సరిపోయింది. ఇప్పుడు ఇది మొత్తాన్ని కలుపుకొని ఉప్పు చూసుకుందాం. ఓకే, ఆయిల్ అయితే వేసేసుకున్న గిన్నెలో పోపు పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఆవాలు జీలకర్ర, వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి, ఫ్రెష్గా కరివేపాకు. ఓకే, ఇప్పుడు మనం పోపులో పప్పును వేసుకుందాం. తప్పకుండా ఈ శనగపప్పు గోంగూర ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అసలు మీకు కొంచెం పొడి పప్పులాగా కావాలనుకుంటే మాత్రం శనగపప్పుని ఇంకొంచెం ఇది చేయాలన్నమాట. అంటే పొడి పొడిగా ఉన్నప్పుడు బంద్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కలుపుకుందాం దీన్ని. ఓకే, ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని చూపిస్తాను.